Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనములు. మరొక రోజులోనికి మీ అందరికీ welcome. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి జీవాహారంలో కీర్తనలు 139వ కీర్తన 23వ వచనంలో ధ్యానించుకుందాం. 23, 24 కూడా. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. Psalms chapter 139 verse 23. Search me, O God, and know my heart. Try me and know my thoughts. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు మహారాజు రాస్తున్నటువంటి కీర్తన, ప్రభువా నా యొక్క హృదయాన్ని పరిశోధించి తెలుసుకోమని, ఆలోచనలు తెలుసుకోమంటున్నారు. ఆయన పరీక్షించమంటున్నారు. ఆయన చాలా చక్కని ప్రార్థన చేస్తున్నారు, చక్కని కీర్తన ఆయన పాడుతున్నారు. నిజంగా ఈ మాటలు మనము దేవునితో చెప్పగలమా? ఒకసారి ఆలోచించండి. మనము చెప్పినట్లయితే, మన హృదయాన్ని ఆయన పరిశీలించినట్లయితే, మన హృదయం ముందు ఆయన తనకిష్టమైన స్వభావము ఎన్ని కనుగొనగలడు? అయిష్టమైనటివి ఎన్ని కనుగొనగలడు? మనిషి హృదయము బహు జబ్బుగలదట. దానిలో నుంచి బయలువెళ్ళినవన్నీ కూడా హేయకార్యములే. కోపము, మచ్చరము, మతతములు, ద్వేషము, అసూయలు అనేకమైనవి. మనిషి నోటి నుండి కడుపులోనికి పోయేది ఏది కూడా మనిషిని అపవిత్రపరచదు, అది బహిర్భూమిలో విడవబడుతుంది. కానీ మనిషి హృదయంలో నుంచి వచ్చేది చాలా ప్రమాదకరమైనవి అంటాడు ప్రభు. నిజం కదా? ఒక మనిషి పైకి పెదవులతో ఎంత అందంగా నవ్వుతూ తేనె పూసిన మాటలు మాట్లాడగలడో, హృదయంలో అతని మీద అంత పగను దాయగలడు, అంత నాశనాన్ని కోరుకోగలడు, అంత విషాన్ని చిమ్మగలడు. పాముకైన కూరల్లో మాత్రమే ఉంటుందేమో, మనిషికి నిలువెల్లా విషమే ఉంటుందట. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో తనకు తాను హాని చేసుకున్న వాడినైనా దేవుడు క్షమిస్తాడు. కానీ ఇరుగు పొరుగు వానికి, అంటే తన ప్రత్యర్థికి ఎవరికైనా సరే ఎదుటి వ్యక్తికి హాని చేయడానికి తలపెట్టినట్లయితే, నాశనం చేయడానికి తలపెట్టినట్లయితే, దేవాది దేవుడు ఖచ్చితంగా ఖచ్చితంగా నీ పట్ల వ్యాజ్యము తీర్చుకుంటారు ఆయన.
మిమ్మల్ని ప్రేమించు వారిని ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు ప్రార్థన చేయండి అని చెప్పిన దేవుడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పిన దేవుడు. Love your neighbour as how you love yourself. మనల్ని నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. బైబిల్ అంతా ఒక్క మాటలో చెప్పాలంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. కానీ మనం ఏం చేస్తాము? చాలామంది అండి, చాలామంది ఇతరుల గురించి తప్పుగానే మాట్లాడుతూ ఉంటారు, చెడుగానే మాట్లాడుతూ ఉంటారు. అతడు చెడు మంచి అది పక్కన పెట్టండి, ఖచ్చితంగా తెలిసినట్లు, కొందరికి ఏమీ తెలియదు కానీ తెలిసినట్లు మాట్లాడతారు. ఒక వ్యక్తి మన గురించి అవతల వారితో చెడుగా మాట్లాడుతున్నాడంటే మన దగ్గర అతనికి నచ్చిన విషయాలు చాలా ఉన్నాయని, ఆ క్వాలిటీస్ అతనిలో లేవని, అందుకు అంత అసూయ పడుతున్నాడని అర్థము. అయితే నీ మీద ఎంతమంది అసూయపడినా, ఎంతమంది నిన్ను ద్వేషించినా అవన్నీ కూడా నీకు బ్లెస్సింగ్. మనం బాధపడాల్సిన అవసరం లేదు. అది ఎవరైతే అసూయపడుతున్నారో వారికి మాత్రమే అది శాపమవుతుంది, మనకు కాదు. అయితే దేవుడు మనల్ని పరీక్షించడానికి వచ్చినప్పుడు, ఆయన మన హృదయంను పరిశీలిస్తున్నప్పుడు, ప్రతిరోజు రాత్రి దేవుడు మనల్ని దర్శించి మన హృదయంను పరిశీలిస్తున్నాడని నేను రోజు రాత్రి ప్రార్థనలో కూడా చెప్తాను. అప్పుడు మన హృదయంలో దేవుడు ఆయన పట్ల ఏమేమి కనుగొనగలడు? మీరు ఇది మీ సెల్ఫ్ క్వశ్చన్ వేసుకోండి, మీకు మీరు ప్రశ్నించుకోనండి. ఒక పేపర్ పెన్ తీసుకొని రాయండి. మీలో దేవుడి లక్షణాలు ఏమున్నాయి, దయ్యం లక్షణాలు ఏమున్నాయి? దేవుడు మనల్ని ఆయన పోలికగా ఆయన స్వరూపమందు చేసుకున్నాడు. మన దేవుడు త్రియేక దేవుడు, ఒక్కటైన ముగ్గురు. అంటే మనం ఎలా సృజించబడ్డాము? దేవుని యొక్క గుణగణాలు మనలో ఉన్నాయి. మనలో కూడా త్రియేక దేవుని లక్షణాలు ఉన్నాయి. ఆయన లక్షణాలు ఏమిటి? ప్రేమించుట, క్షమించుట, పరిశుద్ధముగా ఉండుట, దయాలుత్వము, త్యాగము, ఇవన్నీ కూడా దేవుని లక్షణాలు. సంతోషము, ఇవన్నీ నీలో ఉన్నాయా? కృతజ్ఞత ఉన్నదా? దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఉదయం అంతా మినిస్ట్రీ పని చేసి రాత్రులంతా దేవుడితో ప్రార్థనలో గడిపేవాడు. ఆయనకే అంత అవసరమైనప్పుడు మనకి ఇంకెంత అవసరము మన పరిశుద్ధతను మనం కాపాడుకోవడానికి? ఆలోచించండి.
ఒక్కసారి పెన్ పేపర్ తీసుకొని ఆ యొక్క క్వాలిటీస్ మీరు రాసుకోండి, మీకే అర్థమవుతుంది. దేవుడు వచ్చి చెప్పాల్సిన పని లేదు, పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని లీడ్ చేస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. మీరు ఎన్ని విషయాలు కరెక్ట్ చేసుకోవాలి, ఎన్నింటిని విడిచిపెట్టాలి కంప్లీట్గా, ఎన్నింటిని గట్టిగా పట్టుకోవాలి. ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగునని గలతీలకు 6:4లో సెలవిస్తుంది వాక్యం. అయితే ప్రభు అంటున్నారు కదా గలతీ 6:7లో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. కాబట్టి నువ్వు ఏమి ఇతరులకు ఇస్తున్నావో దానినే నువ్వు తిరిగి పొందుకుంటావు. నువ్వు సంతోషాన్ని ఇస్తే సంతోషమే, ద్వేషం ఇస్తే ద్వేషమే. వేప చెట్టు వేసి మామిడి పళ్ళు కాయాలని నువ్వు అనుకోకూడదు. ఆ తర్వాత కింది వచనంలో దావీదు గారు అంటున్నారు కదా, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమును నన్ను నడిపించుము అని ప్రార్థిస్తున్నారండి. మనం కూడా ఈ చివరి విషయంలో కన్ఫెస్ చేయాలా దేవుడి దగ్గర, ప్రభువా నా యందు నీకు ఆయాసకరమైన మార్గములు ఏమేమి ఉన్నాయో నాకు తెలియచేయండి తండ్రి. నేను ఎలా జీవిస్తున్నానయ్యా? నేను ప్రార్థన చేయనప్పుడు ఒక అరోమా అంటే ఒక సువాసన, పరిమళభరితమైన సువాసనగా మన ప్రార్థన పైకి వెళ్తుందట. అది నీవు పరిశుద్ధమైన హృదయంతో చేసినట్లయితే అప్పుడు దేవుడు దాన్ని ఇష్టంగా పీలుస్తారు. ఒకవేళ నువ్వు పాపపు బ్రతుకు బ్రతుకు ఇతరులను ఇబ్బంది పెడుతూ, ఇతరులు పాపం చేయడానికి వారిని నడిపిస్తూ, ఇతరులను చెడగొడుతూ పంది వలె పాపంలో దొర్లుతూ బ్రతుకుతున్నట్లయితే నువ్వు నీ చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు దుర్గంధభరితమైన వాసన వస్తుందంట. దేవుడు ముఖము పక్కకు తిప్పుకుంటారు. ఎలా ఉందో మనము దేవుణ్ణి అడగాలి. నీ ఆ యొక్క ఆయాసకరమైన మార్గాన్ని తీసివేయి తండ్రి, ఎన్నటెన్నటికీ ఇక నాకు అది దగ్గర కాకూడదు, నేను దానికి దగ్గర కాకూడదు. నేను ఎప్పుడు నీ యొక్క జీవ మార్గంలో ఉండాలి, నిత్య మార్గంలో నన్ను నడిపించు తండ్రి. నేను ఎలా జీవిస్తున్నాను, నా బ్రతుకు నీకు అంగీకారంగా ఉందా తండ్రి? నా నోటి మాట నీకు అంగీకారంగా ఉందా? నా యొక్క హృదయ ధ్యానము నీకు అంగీకారం ఉందా తండ్రి? నన్ను బట్టి నువ్వు సంతోషిస్తున్నావా అని మనము వాక్యపు వెలుగులో మనల్ని మనం పరీక్షించుకుంటూ ప్రతిరోజు ప్రతిరోజు క్రైస్తవ జీవితం అంటే ఒకరోజు బ్రతికిపోయేది కాదు. ప్రతిరోజు బ్రతికినన్ని రోజులు కత్తి మీద సాము వంటిదే. ప్రతిరోజు శాంటిఫికేషన్ చేయాలి. ప్రతిరోజు పళ్ళు కడుక్కొని అన్నం తిన్నట్టు, స్నానం చేసి మన రోజును స్టార్ట్ చేసినట్టు ప్రతిరోజు వాక్యపు వెలుగులో మనల్ని మనం సరిచేసుకుంటూ కొత్తగా దేవుడికి ప్రతిరోజు నూతనమైన వాత్సల్యం మన పట్ల పుట్టినట్లుగా ఆయన పోలికలోనికి మార్చబడుతూ మార్చబడుతూ మనము పరిపూర్ణతలోనికి మార్చబడాలి. అది దేవుని యొక్క చిత్తం. That is called Christ likeness. మనము అలా మార్చబడాలి.
దేవాది దేవుని అడుగుదాం. ఆయన పాదాల దగ్గర మనమందరము కన్ఫెస్ చేద్దాం, పశ్చాత్తాపడదాం. ఆయన ఖచ్చితంగా మన కోరిక నెరవేర్చేవాడు. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన కాలమంతా కాచి కాపాడినావు తండ్రి. నిజంగానైనా మీరు నా హృదయాన్ని పరిశీలించినట్లయితే మీకు అయిష్టకరమైన మార్గములే ఎక్కువ ఉంటాయేమో తండ్రి. మమ్మల్ని క్షమించండి అయ్యా అంటూ ప్రభువా వారి వారి స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ, గుర్తు చేసుకుంటూ, ఒప్పుకుంటూ మీ పాద సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను నాయన దయచేసి దర్శించి మీకు ఆయాసకరమైన మార్గములన్నీ తీసివేయండి. మీకు ఇష్టమైన పాత్రగా, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉండుటకు ప్రతి వారిని, ఖాళీ పాత్రలుగా ఉన్న ప్రతి వారిని నింపండి, అభిషేకించండి, మీ కొరకు నిలవబెట్టుకోండి, మీ కొరకు అభిషేకించుకొని వాడుకొనండి తండ్రి. మీ ప్రియ బిడ్డల వలె మిమ్మల్ని పోలి నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అప్పుడు నాయన ఈ లోకంలో ఏది కూడా మాకు కొదవగా ఉండదని తెలుసుకునే జ్ఞానాన్ని దయచేయండి. ప్రతి బిడ్డను, ప్రతి బిడ్డను, మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా మీ పాద సన్నిధిలో ఎత్తిపట్టుచు మీ బంగారు పాదముల యొద్ద సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day everyone.